Hi friends, young rebel star Prabhas Salaar లాంటి బ్లాక్ బాస్టర్ మూవీ తర్వాత తను నటించిన చిత్రం kalki 2898 AD. ఈ చిత్రంలో దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తుంది. దిశ పటాని కూడా ఒక స్పెషల్ పాత్రలో నటిస్తుంది అనమాట. ఈ చిత్రంలో kamal haasan, amithab bachchan ఒక స్పెషల్ పాత్రలో నటిస్తున్నారనమాట. మంచి హైప్ అయితే ఉంది ఈ మూవీపై. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి nag ashwin. ఈ చిత్రానికి నిర్మాత వచ్చేసి అశ్విని దత్తు. అశ్విని దత్తు సినీ కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో ఈ మూవీని అయితే తెరకెక్కించారనమాట. ఈ చిత్రం జూన్ 20న రిలీజ్ కాబోతుంది. అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారనమాట. వరల్డ్ వైడ్ గా జూన్ 27న అదిరిపోయే రికార్డులు అయితే క్రియేట్ చేయబోతుంది kalki 2898 AD. అయితే ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ సింగిల్ కూడా అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నారు అనమాట. ఎలాగూ ఆ రిలీజ్ డేట్ ని కూడా అనౌన్స్మెంట్ చేసేసారు కాబట్టి ఇక నుంచి తరచూ ఏదో ఒక అప్డేట్ అయితే వస్తూనే ఉంటుందన్నమాట. సాంగ్స్, టీజరు, ట్రైలర్ ఇలా ఏదో ఒకటి అప్డేట్ వస్తూనే ఉంటుంది. అయితే ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి సంతోష్ నారాయణన్ అద్భుతమైన మ్యూజిక్ అయితే ఇవ్వబోతున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. భారీ యాక్షన్ హంగులతో పాటు మ్యూజిక్ పరంగా కూడా kalki అందరినైతే ఆకట్టుకోబోతుంది. ఫస్ట్ సాంగ్ ను మే సెకండ్ వీక్ లో రిలీజ్ చేయబోతున్నారు అనమాట. సాంగ్స్ తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బ్రహ్మాండంగా అదిరిపోతుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి ఫస్ట్ సాంగ్ ఆడియన్స్ ని ఏ విధంగా ఆకట్టుకుంటుందో. మొత్తంగా టాక్ ప్రకారంగా చూస్తే ఈ భారీ మూవీపై అందరిలోనూ అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతుందన్నమాట.